రాధికారమణ గోవిందో, గజ నరసింహస్వామి పాదపద్మల గోవిందో, నమో పార్వతీపతి హర హర మహదేవ శంభో శంకర. శుక్లాం వరదరం విష్ణుం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనాత్యాగి సర్వ విఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కో గజానన మహర్నిశం అనేకదాతాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ ధననాథ పరపరా వాణీజ వల్లభ శశిరేఖ వర్ణుత సాంద్ర వేగమనిల్ కొల్తుమయ్యా బాగుగా పాలింపవయ్యా పార్వతీయా. శరణు శంకర గౌరీ మనోహర పుత్రక
శరణు శంకర గౌరీ మనోహర
గౌరీ మనోహర పుత్రక. అయ్యా భగవత, ఇక్కడ పచ్చని పందిలు వేసి వినాయకుడు నిలిపి ఉన్నాం.
అయ్యా మకరంద, అవునయ్యా, అవును
ప్రథమ తూరి వినాయకుని పూజలు ఎలా సలపవాలో తెలిపినా అటులే తెలిపినమయ్యా.
అవు అవును. అయ్యా మకరంద, ఆ నక్షత్రమైన కాశీకి పోయి ఆ గంగా జలము తెచ్చి ఆ యొక్క వినాయకుడిని సిద్ధపరిచినా గాని చాలా మంచి జరగనయ్యా.
అవును. ఏమయ్యా భగవత, ఆ కాశీకినే పోవాలనా?
అయ్యా ఖచ్చితంగా పోవాలను.
అటులే వెళ్ళవచ్చదను.
అవునయ్యా.
కాశీగంగా
సీతామోలే సీతామోలే
కాశీగంగా కాశీగంగా తీర్థములా తెచ్చే ఓ పురహర శంభో సింహపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
ఓ హర హర శంభో బ్రహ్మపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
హర మహాదేవా గణనాథ ఆ సింహపుత్ర మహాదేవా నీకు పూజ చేతుమయ్యా.
ఓ మహాదేవా
అయ్యా భాగవత, ఆ కాశీకి పోయి కాశికంగా తీర్థములు తెచ్చి వినాయకుని శుద్ధపరచమన్నాం.
అయ్యా మకరంద. అవునయ్యా, అవును.
ఇంకా ఏమి కావాలను?
అయ్యా మకరంద, ఆ యొక్క పుణ్యక్షేత్రమున కాశీకి పోయి ఆ యొక్క దేవునికి ఈ పూజ తెచ్చి అలంకరించిన కానీ చాలా మంచి జరిగినయ్యా.
అవును. ఏమయ్యా భాగవత, ఆ కాశీకి పోయి ఈ మూడు బలములు తెచ్చి వినాయకుడికి లలాటములు అలంకరించిన చాలా బాగుండను.
అయ్యా మకరంద. అవును, అవును కదా, చాలా మంచిగా జరిగినయ్యా.
అలాగనే వెళ్ళవచ్చును.
అలాగే వెళ్ళాము.
కాశ నుండి ఏమో కాశ నుండి కాశ నుండి ఈ బోధన తెచ్చే ఓ పురహర శంభో సింహపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
ఓ హర హర శంభో బ్రహ్మపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
హర మహాదేవ ఆ పర్వత తనయ ఆ గణనాథ మహాదేవా నీకు పూజ చేతుమయ్యా.
ఓ మహాదేవా నీకు పూజ చేతుమయ్యా.
అయ్యా భగవత, ఆ కాశీకి పోయి ఈ ముందు బలబల తెచ్చి వినాయకుడికి లలాటములు అలంకరించి ఉన్నాం.
అవునయ్యా, అవును అవును.
ఇంకా ఏమి కావాలను?
అయ్యా మకరంద, ఆ యొక్క కాశీకి పుణ్యక్షేత్రము
మంచోళ్ళు తోడైంది.
చెండుమలల ఆరవ తెచ్చి ఆ యొక్క గణపతికి
ఎగబడతాను, బిడ్డ ఎగబడతాను రా పని.
సమర్పించిన కానీ చాలా మంచి జరిగినయ్యా.
ఏమయ్యా భగవత, ఏమి కావాలను?
అయ్యా చెండుమల పూలు తెచ్చి ఆ యొక్క దేవునికి అలంకరించిన కానీ చాలా మంచి జరిగినయ్యా.
ఇక్కడ ಯಾವ పనికిరావా?
ఇక్కడ మరి తమ్మిచ్చి ముట్టుకున్నాడా?
మరి ముట్టుకునేసాడా? యాల ముట్టుకుంటుందిరా? నీళ్ళు పోసుకోకుండా ముట్టుకున్నావు. చెండు మల్లెలో, ఆ చెండు మల్లెలో, చెండు మల్లెలు చామంతులో ఓ మురహర సింహ సింహపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
ఓ మహాదేవ
మహాదేవ ఆ పర్వత తనయ ఆ గణనాథ మహాదేవా నీకు పూజ చేతుమయ్యా.
ఓ మహాదేవ
అయ్యా భగవత, ఆ కాశీకి పోయి చెండు మల్లెలు చామంతులు తెచ్చి వినాయకుడు సమర్పించి ఉన్నాం.
అయ్యా మకరంద. అవునయ్యా, అవును అవును కదా.
ఇంకా ఏమి కావాలి?
అయ్యా మకరంద, ఆ యొక్క కాశీకి పోయి ధూపదీప నైవేద్యం తెచ్చి ఆ యొక్క దేవునికి బిల్లపత్ర ఆరోపణ తెచ్చి అలంకరించిన చాలా మంచి జరిగినయ్యా.
బెల్లపత్రాలు. అయ్యా అవి కూడా అక్కడే పోవాలనా?
ఖచ్చితంగా పోవాలి.
అలాగనే వెళ్ళవచ్చారు.
ముట్టుకున్నాడా?
బెల్లపత్ర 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 హారములో తెచ్చే ఓ పురహర సింహ సింహపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
ఆరామోలే ఆయా ఓ మహాదేవ
హర మహాదేవ హా పర్వత తనయ హా గణనాథ మహాదేవా నీకు పూజ చేతుమయ్యా.
ఓ మహాదేవ
అయ్యా భాగవత, ఆ కాశీకి పోయి బెల్లపత్ర హారములు తెచ్చి వినాయకుని కంఠములు అలంకరించి ఉన్నాం.
అయ్యా ముఖరందా. అవునయ్యా, అవును అవును కదా.
బాగున్నదా?
అలా బాగుందయ్యా.
ఇంకా ఏమన్నా కావాలా?
అయ్యా, ఆ యొక్క గణపతికి సమర్పించినా కానీ చాలా మంచి జరుగుతుందయ్యా.
ఏ నరసింహులా, నీకు మతుందా?
ఏరా నాకు మతి ఉందే చెప్పాలి.
కాశీ నుండి దీపాలు ఎక్కిస్తే ఆరిపోవేమియా?
అయ్యో వెంకటేశ్వర ముట్టుకున్నాడు, బీజే వెంకటేశ్వర ముట్టుకున్నాడా? ఆయన సత్తుకుంటూ వచ్చేస్తాయి.
ఆరిపోవా? వెంకటేశ్వర ముట్టుకుంటే ఆరిపోవా?
ఏం ఇబ్బంది లేదా?
అలాగనే వెళ్ళి వస్తాను. దోప దీప దోప దీప దోప దీప నైవేద్యమలా పెట్టే ఓ పురహర సింహ సింహపుత్ర నీకు పూజ చేతుమయ్యా.
ఓ మహాదేవ ఆ పరమయ్య ఆ గణనాథ మహాదేవా నీకు పూజ చేతుమయ్యా. హర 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 హర. జై జై లక్ష్మణ మోహన రంగ హరి భద్రాచలవాస హరి జై సముద్రమారమణ గోవిందు రాధికారమణ గోవిందు కదిరి నరసింహస్వామి పాదపద్ముల గోవిందు నమో పార్వతీపతి హర హర మహదేవ శంభు. మేలుకో నా స్వామి మేలుకో నా తండ్రి స్వామి వీర బ్రహ్మ మేలుకో. మేలుకో నా స్వామి మేలుకో నా తండ్రి భక్త పారాయణ మేలుకో.
ఓ ఓ అడ్డం రావద్దు ఈడ, అడ్డం ఇట్లా రావద్దు నువ్వు, ఇక్కడ పడతా ఉంటుంది.
మేలుకో శ్రీరామ మేలుకో రఘురామ భక్తపారాయణ మేలుకో.
నువ్వు ఈడ కూర్చుంటే కూర్చో, ఇట్లా పోవద్దు అంటున్నా.
నీవేను కరించిన దిక్కవ్వారే మాకు, నీవేను కరించిన దిక్కవ్వారే మాకు కంది మల్లయ్య వాస మేలుకో.
నువ్వు ఈడ కూర్చుంటే కూర్చో, ఇట్లా మాత్రం వచ్చి పోవద్దు అంటున్నా. కూర్చో కూర్చో, పోయేది పోవద్దు, ఇట్లా ఇట్లా కావాలంటే ఇట్లా పో,
మేలుకో నరసింహ మేలుకో పాండురంగ స్వామి వీర బ్రహ్మ మేలుకో.
ఎవరు రానియద్దు ఈ పక్క.
నీవేను కరించిన దిక్కవ్వారే మాకు, నీవేను కరించిన దిక్కవ్వారే మాకు కంది మల్లయ్య వాస మేలుకో.
చెప్పనా?
మేలుకో నరసింహ మేలుకో.
రాని వెళ్ళిపోయా. ఇంటికి పోయా. లేదు ఈడ. బీగాలు నా ఉన్నాయి.
జై సముద్రమారమణ గోవిందు, రాజకారమణ గోవిందు, కటి నరసింహస్వామి పాదపద్మల గోవిందు, నమో పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
నువ్వు ఇచ్చింది ఏదైతే మన దగ్గర ఉన్నాయి. చెప్పిన ఇంటికి పోయా ఉన్నాయి ఇప్పుడు.
అయ్యా భగవత, ఎక్కడ పచ్చని పందిరి వేసి వినాయకుడు నిలిపి ఉన్నాం.
అయ్యా మకరంద, అవునయ్యా, అవును కదా.
అయినా ఎక్కడ ప్రథమ తోడి ఎవరు రావాలను?
ఇక్కడ ప్రథమ తూరి, ఇక్కడ కాత్ర సంస్థ భార్య అయిన ఆదిలక్ష్మీదేవి ఇక సభామందిరం ఇచ్చి పెద్దలను పిలుస్తుందయ్యా.
గో గో ఇట్లా వీడు పడతా మీకు చెప్తాను, మీకే ఈడ పడతాను ఇది.
అలాగనే ఫస్ట్ ద్వారపాలకులను పిలిపించాం.
అందరు ఇట్లా వస్తాడు, ఇక్కడ పడతాను ఎవరికని చెప్పుకుంటున్నా.
ఫస్ట్ ద్వారపాలక అలాగరా. అయ్యా ద్వారపాలక,
గో
నాటి మండలికి
హలో నారాయణ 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 బాబా నారాయణ నారాయణ నన్ను
ఎక్కరా ఎక్కడ పోతాను?
ఈ ఊరు గంగలమ్మ రాయమ్మ.
ఏమే
రోజు ఎమ్మకే చేసేది.
ఆయమ్మ కాదు తొలి పూస దాడ మన వినాయకుడు లేడా?
నారాయణ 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 బాబా నారాయణ నారాయణ నన్నే. ఏమిరా తింతచ్చినావు లేదురా, తింతచ్చినావు లేదురా, నీ ముఖం వచ్చి పెట్టానువా? నన్ను కొట్టి నువ్వే పడతా.
కాదురా, గాలి పెట్టున్నావు, కింద నీడేస్తావు కదరా.
ఏంది నీ గురించి నిలబడుతుందిగా?
ఊరికే తప్ప ఎంత రామాయణమా?
కాదురా, ఏందో పప్పులోడు వచ్చినాడు, పోలారు వేద్దాము ఆహ్వానిద్దామని అంటే ఉండు ఉండు ఉండు.
గమ్మున సురసురమంటాందే.
చూస్తారా?
పక్కజర పూలు ఎత్తేస్తాను. అది
నారాయణ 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 బాబా నారాయణ నారాయణ. తెల్ల ఉండే చేపల బెల్ల చెక్కల గొర్ర దెయ్యంగా తెల్ల ఉండే నీరు వల్ల అబ్బా.
ఏమ్రా?
ఓ పని చేయి, అది మోకొరు కట్టుకట్టుకోపో, పైన కట్టేసివో.
ఎల్రా ఏంటికా?
ఎవరైనా ముందర మగవాడు
ఏ వెనక మొఖం ఉన్నాయలా?
ఈ పోలారం వేసేది లేదు, నిన్ను సంపేద్దాం అనుకుంటాడు.
లేదు లేదు లేదురా, పోలారం వేస్తాను బాగా. అవునా?
ఉండి ఉండిరా ఉండిరా ఉండిరా
నారాయణ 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 బాబా నారాయణ నారాయణ నా కొడకల్లారా, అయ్యో కొడకల్లారా అంటలేరప్పా, ఇంకేం కోపంరప్పా.
నారాయణ నారాయణ
నిలిపోయి ఎత్తేసినట్టు ఆ పక్క పడిపోతావు. నిలబరా ఫస్ట్.
నారాయణ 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 పులి స్టాప్, నారాయణ పులి స్టాప్. వేరే ఇదే సరిపోతుంది అయిపోతుందంట.
ఏలరా?
ఏ నీకు మర్యాదగా చెప్తా ఉందా, ఏమి మహాభారత నాటకంలో ఈ బుద్ధితో జరుగుతున్న నాటకాన్ని కూడా ముఖ్యంగా ఈ ఊరికి లోపల ఇంకొకసారి నారాయణ అన్నావనుకో ఇక తీసేస్తా నీకు.
అంటే నారాయణ అనకూడదా?
వద్దు అని చెప్పిన
ఏలట్లా?
చూడైనా నారాయణకు నాకు ఫుల్ గలాట జరిగింది.
స్టేషన్ వరకు పెట్టరే.
కేసులు గారికి పోవడం జరిగింది. మళ్ళా బీజేపీ వెంకటేశ్వర వచ్చి బెయిల్ ఇప్పించింది అయింది. బీలు కాదురా బెయిల్,
బీలు బీలు.
యాదవ్ తప్ప.
బెయిలు లే, కేసు లే, నారాయణ గడి లక్ష్మీ కూడా వెళ్ళిపోయినా.
ఓహో, అందుకే నా కొడుకు నారాయణ వద్దు అంటాడు.
చూడు నాయనా, ఈ స్టేజ్ లోపల, ఈ నీరుగుట్ల లోపల ఎక్కడ నారాయణ అనకూడదు.
లోపల నారాయణ అనుకుంటాం.
అన్నబుద్ధ తొమ్మిది బుద్ధ కాదురా ముండ్ర మగవాడా, అనకూడదు.
నారాయణ
అనద్దురా నాయనా,
సరిపో పెద్దప్ప. నారాయణ
వద్దురా.
సరిపో. నారాయణ
వాడేంటో అమాయకులు మాత్రం గేట్ వేసి గమ్మున వెళ్ళిపోతే
ఎన్ని తప్పాలని అనే
నారాయణ అనకూడదా? సరిపో సరిపోపా, సరే పో పెద్దప్ప, పో బై బస్ పో.
ఈసారి అనరా. నారాయణ అంటే మన బోర్డు అయిందండి బాయ్.
అంటే రెండు లైన్లు వద్దనమాట.
ఒరే ఒరే, రెండు నాయన అంటే ఎట్లా కాదురా, ఇట్లానే బాత్రూంలో చూస్తున్నారే. రెండు నాయనలు అంటే ఇట్లనే
అంటే ఎట్లా అంటే రెండు లైన్లు అంటే బాత్రూమ్ అంటారు వై.
నాయనా, బాత్రూమ్ అట్లా కాదు, రెండేళ్ళు ఇట్లా పైకెత్తి ఇట్లా అంటే బాత్రూమ్, ఇట్లంటే రెండు నాయన్లు.
ఇట్లా పైకి వేస్తే ఇట్లా రెండు లైన్లు ఇట్లా ఇట్లా అంటే
ఈ రెండు నాయన్లు పేరు వద్దు, ఏదైనా పడుకో.
రేపల్లా నీకు నాకు గలాటలరా ఈ పాట వద్దు.
అది మార్చేయి. అది
కోలార్ కోలార్ బేట మాదో బెంగళూరు, కోలార్ కోలార్ బేట మాదో బెంగళూరు బేట. వాళ్ళు నేను పుట్టే వీనికే నేను పెరిగా.
बहुत अच्छा है गाना.
నేను మాట్లాడుతున్నాను.
నేను అంటాను కదా, పాట బాగుందిరా, ఇదే పాట కంటిన్యూ చేయి.
కోలార్ కోలార్ బేట మాదో బెంగళూరు బేట. హలో నేను పుట్టే హలో నేను పెరిగా. తుమ్మెట్ల బోడు మేక జన్మజీవి.
ఏం పాట నువ్వు పాడింది బాయ్?
ఇప్పుడే పాట బాగుందంటే కుదిరా.
ఏం పాట పాడిందే?
కోలారు కోలారు బేట నన్న నన్న లల్ల.
దాని తర్వాత దాని తర్వాత దాని తర్వాత బాయ్
ఓ తుమ్మ చెట్లు అడదా, తుమ్మ చెట్ల బోడు మేక కనుమూచేను.
కాదురా, మన గురువు అట్లే నువ్వు నేర్పించింది.
మన గురువు అట్లే నేర్పించా.
అట్లే కాదు, నేను పాడతానా వెనకాల పాడు.
సరేలే.
ఏయ్
తుమ్మ చెట్ల బోడు మేక.
ఏ నా గొంతు కింద కొద్ది కాదు పాడమని
ఏమది అనుకుంటే పాడేదా?
నేను పాడేసిన తర్వాత పాడవా.
సరేలే.
తుమ్మ చెట్ల బోర్డు మేక తనుకుంది పెద్ద తోక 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 బోర్డు మేక.
తోక తోక తుమ్మ చెట్ల బోడి మేక నువ్వు కూర్చో బొర్రా కరి నా కొడక. ఈ పొద్దు కష్టపడి రాసింది పాట ఇదే. ఈ పొద్దు కష్టపడి రాసింది పాట ఇదే. చూడరా తుమ్మ చెట్ల బోడి మేక కనుకుంది పెద్ద హదోగే. అదేవిధంగా కుక్కలపల్లి గ్రామస్తులకు
కాదు.
నెట్టినా కొడతారు మార్కెట్ వాళ్ళంతా. అదేవిధంగా అంగళ గ్రామస్తులకు ఊరు అంగళ్ళన్య, అలాగనే నీరుపల్లి గ్రామస్తులకు చేసిన కోట్ల సభలకు, అలాగనే అన్నగారికి, గుత్తు గారికి, పెద్దగారికి, చిన్నలకి, పెద్దలకు ఒకటేసారి పెట్టేస్తున్నాము. మా రెండు పేరుకు నమస్కారం అన్నా. బాబు రా, మాటలు మర్చిపోతుంది, టైం శానకాల మళ్ళా వాన వస్తుందని చెప్పేసి 6 గంటలకి బిగిన్ చేసేసినాము.
ఇప్పుడు కానీ కొట్టరా నిన్ను, ఎంత టైం లేకపోతే చూస్తారా రే.
నా వాచ్లు అంతా పనిచేస్తాను. ఇది అది రాజ్యము.
ఇదా గరుడాచల నాటకం.
ఇక్కడ ప్రభలు చేసేవారు
మహాతల్లి ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి ఈ సభ మొదలు వస్తున్నది.
మహాతల్లి ఆదిలక్ష్మీదేవి మందరం ఆశీర్వదించడానికి మరి
అవును, అవును, మహాతల్లి వారు ఆదిలక్ష్మి దేవి వారు ఈ సభ మనం వేస్తున్నది.
అవును అవును.
జై ఆదిలక్ష్మి దేవుకి, జై ఆదిలక్ష్మి దేవుకి, నాకే
ఈసారి పెడతారా?
పెట్టరా. ఆదిలక్ష్మి దేవుకి, ఆదిలక్ష్మి దేవుకి, గురుగులే.
గోవిందా గోవిందా.
అమ్మా అప్ప స్వామి
అమ్మా రక్షాతల్లి రమ్మని పిలిచాను రచ్చ తమ్మిడి ఆ రమ్మని ఆ కుచ్చ తమ్మిడి వేసి కోరిన కోర్కెలో కోరిని తీర్చెదా రామమ్మ.
ఆ పక్క కూర్చోవాలని.
సరియా అమ్మా నడమోటావుల్లో ఇట్టో కళాకరియాలిట్టో నడమోటావుల్లో ఇట్టో
ఏ పల్లాకు ఎక్కడ తిరుగుతావు నువ్వా?
నడమోటావుల్లో ఇట్టో కోరిన కోర్కెలో కోరిని తీర్చెదా. అమ్మా రామమ్మ మోహాని లక్ష్మి అప్ప పిలిసను నరసింహ స్వామి. అమ్మా ఆదిలక్ష్మీదేవి రావమ్మా. Hello hello hello.